కొన్ని ఆదర్శ పాత్రల్లో ఐదవ పాత్ర అయినటువంటి హనుమంతుని పాత్రలో ఇవాళ పన్నెండవ రోజు మనం బహుశా ఇవాళ పూర్తి అయిపోతుంది. మిగతా భాగాన్ని తెలుసుకుందాం. నిన్న మనం కిందటిసారి చదువుకున్న దాంట్లో చివరిలో హనుమంతుణ్ణి తన శివుణ్ణి వ్యాకులపరిచాడు కదా యుద్ధంలో. వీరమణి వీర వీరమణి తరఫున యుద్ధం చేయటానికి వచ్చినటువంటి హనుమ శివుణ్ణి బాగా వ్యాకులపరిచాడు తన యుద్ధంతో హనుమంతుడు. అందుకని ఆయన మెచ్చుకుని ఒక వరం కోరుకోమన్నాడు. అప్పుడు వరాన్ని ఏం కోరుకున్నాడు అనేది ఇవాళ తెలుసుకుందాం అనుకున్నాం. సరే, హనుమంతుడు అప్పుడు నిర్భయంగా ఏమన్నాడంటే, మహేశ్వర, శ్రీరామచంద్రుని కృప వల్ల నాకు అన్నీ ఉన్నాయి, లభించినాయి. అయినా మీరు అడిగారు కాబట్టి మీ ఆనందం కోసం నేను కోరుతున్నాను. నేను ద్రోణాచలం వెళ్ళి ఆ ఓషధిని తీసుకొస్తాను. అప్పటి వరకు మీరు మీ గణాలతోటి ఈ మా పక్షంలో మరణించిన వీరులు ఉన్నారు కదా, వాళ్ళందరి దేహాలని రక్షించదురుగాక అన్నాడు. అలాగే ఎవరిని ఖండాలుగా చేయకుండా ఉండండి అని కోరాడు. అంటే మళ్ళీ వాళ్ళందరినీ బ్రతికించటం కోసం. సరే, శివుడు మన్నించాడు ఆ కోరికని. తర్వాత హనుమంతుడు లంకా నగరానికి సంజీవని మూలకం తెచ్చినట్లుగా ఇప్పుడు మళ్ళీ వెళ్ళి ఆ లంకా సంజీవన్ని తీసుకొచ్చాడు. ప్రథమ ఏంటి
అది నొక్కండి ఇప్పుడు.
చూడ్డాను. సరే, ఆ తర్వాత వెళ్ళాడు, సంజీవని తీసుకొచ్చాడు. తర్వాత రాజకుమారుడైనటువంటి పుష్కలుణ్ణి బ్రతికించారు. మరి సంజీవని తెచ్చారు కదా. అలాగే శత్రుఘ్నుడు మూర్ఛపోయాడు యుద్ధంలో, ఆ మూర్ఛ నుంచి శత్రుఘ్నుడు కూడా కోలుకున్నాడు. తర్వాత వీరులందరూ బ్రతికారు. ఆ విధంగా ఆ భయంకర యుద్ధంలో హనుమంతుడే తన పరాక్రమంతో అందరి ప్రాణాలని కాపాడాడన్నమాట. చిట్ట చివరకు రామభగవానుడు స్వయంగా అక్కడికి వచ్చాడు. శివదేవుడు వీరమణికి నచ్చజెప్పి అతన్ని రామభక్తుడిగా కూడా చేశాడు. ఆ తర్వాత ఆ యాగ యాగాశ్వం ఇంకా అనేక దేశాలు తిరుగుతూ సురథ మహారాజు రాజ్యమైనటువంటి రాజధాని కుండల నగరం చేరింది. ఆ సురథరాజు శ్రీరామచంద్రుడు చాలా భక్తుడే, పరమభక్తుడు అన్నమాట. అయితే మరి ఆయన్ని దర్శించాలంటే ముందు ఆయన యాగాన్ని పట్టుకుని యుద్ధం చేసి వాళ్ళందరినీ ఓడిస్తే ఆయనే వస్తాడు, అప్పుడు చూడొచ్చు కదా అని దాన్ని బంధించాడు. ఆ తర్వాత శత్రుఘ్నుడికి ఈ సురథరాజుకి యుద్ధం బాగా జరిగింది.
సురధనందనుడు చంపకుడు సురధన సురధనందనుడికి సురధ మహారాజుకి కొడుకున్నాడు చంపకుడని. ఆ చంపకుడు పుష్కలుడిని బంధించి నగరంలోకి తీసుకుపోయాడు. ఈ పుష్కలుడు వీరమణి కొడుకు కదా, అతను బంధించింది అంటే వీరమణి కొడుకులు కూడా వచ్చారన్నమాట యుద్ధాన్ని ఆ తర్వాత యాగాశ్వంతో పాటు. ఆ పుష్కలుడిని బంధించి నగరాన్ని తీసుకుపోతున్నాడు చంపకుడు. అప్పుడు శత్రుఘ్నుడు ప్రేరేపించడం వలన హనుమంతుడు అక్కడికి వచ్చాడు. వస్తూనే చంపకుడిని రథం నుండి తీసుకుని ఆకాశంలోకి ఎత్తుకుపోయాడు హనుమంతుడు. అక్కడ బాహుయుద్ధం జరిగింది ఆకాశంలోనే. చంపకుడు కూడా చక్కగా తన పరాక్రమాన్ని ప్రకటించాడు, అదే తిలకించాడు హనుమంతుడు. మరి తన భక్తుడైనటువంటి సురథ మహారాజు కొడుకే కదా, తన స్వామి భక్తుడేగా, అందుచేత ఆయన్ని కాళ్ళతో పట్టుకుని నూరు పర్యాలు గిరగిరా తిప్పి ఏనుగు అంబారికి వేసి కొట్టాడు. రాకుమారుడు అప్పుడు మూర్ఛపోయాడు, ఎవరా చంపకుడు. ఆ తర్వాత సురథ మహారాజు స్వయంగా హనుమంతుడు తలపడ్డాడు. హనుమంతుని బల పరాక్రమాలకి రామభక్తికి ఆ సత్యహృదయంతో ప్రవేశించి నేను నిన్ను బంధించి స్వనగరంలోకి తీసుకుపోతున్నాను అన్నాడు. అంటే ఈయన కూడా సురథ మహారాజు భక్తుడు కాబట్టి ఆయన బంధించి తీసుకుపోయాడు హనుమంతుడిని. ఆ తర్వాత హనుమంతుడు బదులు పలుకుతూ మళ్ళీ, రాజా మీరు శ్రీరాముని చరణ కమలాల్ని ఆరాధించేవాడు కదా, నేను కూడా ఆయన సేవకుడినే కదా, మీరు నన్ను బంధిస్తే నా స్వామి నన్ను బలపూర్వకంగా విడిపించుకు పెడతాడు, కాబట్టి వీరా నువ్వు నీ ప్రతిజ్ఞను నెరవేర్చుకో అన్నాడు. సరే, అయితే ముందు శ్రీరామ్ దర్శనం కోసమే కదా ఇదంతా చేసింది ఆయన సురథ మహారాజు, అందుకని నీ ప్రతిజ్ఞను నెరవేర్చుకో, నన్ను బంధించే ఉంచు, అయితేను అప్పుడు వస్తారు ఆయనని అన్నాడు. ఆయన వస్తే ఇక నీకు దర్శనం అయితే ఇంక దుఃఖం అంటూ ఉండదు అని కూడా చెప్పాడు హనుమంతుడు. వీళ్ళిద్దరికీ ఆ రకంగా సంభాషణ జరిగింది. ఆ తర్వాత మళ్ళీ యుద్ధం చేశారు ఇద్దరు. ఆ యుద్ధంలో హనుమంతుడు సురధుని నలభై తొమ్మిది రథాలని ఒక్కొక్కటిగా భగ్నం చేశాడు. ఆ రాజు యొక్క సైన్యమంతా వ్యాకులపడింది. స్వయంగా ఆ మహారాజుకే ఆశ్చర్యం కలిగింది. ఆ ప్రభువు హనుమంతుని బలాన్ని విశేషంగా, అంటే సురథ మహారాజే హనుమంతుని బలాన్ని బాగా ప్రశంసించాడు. సురథుడు పాతుప పాతు పాశుపతాస్త్రం వదిలాడు, అయితే బంధించలేకపోయాడు.
కానీ హనుమంతుడు మనసా శ్రీరాముని స్మరించి ఆ బంధాన్ని నుంచి బయటపడ్డాడనమాట. ఆ తర్వాత బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు సురథ మహారాజు. దాన్నేమో మింగేశాడు హనుమంతుడు. చివరకు రాముణ్ణి స్మరించి రామాస్త్రాన్ని సంధించాడు సురథ మహారాజు. అప్పుడు బంధించబడిపోయావు కవిశ్రేష్ఠ నీవు అన్నాడు. మరి రామాస్త్రానికి కట్టుబడిపోతాడు కదా ఆయన. ఆ రకంగా సో రాజా, నీవు నా స్వామి అస్త్రాన్నే ప్రయోగించి నన్ను బంధించావు, మరి ఏ ఇతర అస్త్రానికి నేను బంధింపబడను, అందులకే నేను నిన్ను దా నువ్వు ప వదిలిన అస్త్రాన్ని ఆదరిస్తున్నాను అంటూ ఇక నీవు నన్ను నీ నగరంలోకి తీసుకుపోవచ్చు అన్నాడు. అంటే ఆయనకు బందీ అయ్యాడనమాట ఆ రకంగా రామాస్త్రం వలన. సరే, వీళ్ళిద్దరి మధ్య కొనసాగిన సంభాషణలో మరి ఆ అద్భుతమైన ప్రేమ నిండి ఉంది అనమాట. హనుమంతుని మరి లేకపోతే బంధించేవాళ్ళు ఎవరు లేరు కదా. తాను ఇచ్చనుసరించే భగవంతుని పరమభక్తుడైన సురథుని ప్రతిజ్ఞను సత్యం చేయాలనే తన స్వామి అస్త్రాన్ని గౌరవించి బంధించబడ్డాడు. ఎంచి కావాలని బంధించబడ్డాడు, తనకు తానుగానే బంధింలోకి వెళ్ళాడు. ఆ తర్వాత అక్కడ హనుమంతుని ప్రార్థన అనుసారం శ్రీరామచంద్రుడు వచ్చేశాడు. సురథరాజుకు దర్శనమిచ్చాడు. ఆ సురథరాజుకి ని కృతార్థుణ్ణి చేశాడు. ఈ విధంగా పద్మపురాణంలోని పాతాళఖండంలో హనుమంతుని మహాత్యం చాలా మనోహరంగా వర్ణించబడింది. అదంతా కూడా ఇక్కడ మనం క్లుప్తంగా తెలుసుకున్నాం అన్నమాట. ప్రారంభం అశ్వమేధ యాగం నుంచి ఇప్పటి వరకు, వదిలినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన ఘట్టాల ద్వారా క్లుప్తంగా తెలుసుకున్నాం. ఇక పరమధామాన్ని చేరబోతూ శ్రీరామచంద్రుడు హనుమంతుని పిలిచాడు. అంటే ఆయన తన అవతార పరిసమాప్తి చేయబోతున్నాడు అనమాట. అప్పుడు హనుమంతుడితో శ్రీరాముడు ఈ రకంగా అన్నాడు, జగత్ కళ్యాణం కోసం ఓ హనుమాను ఇక్కడే ఉండు అని రాముల వారు ఆదేశించాడు. ఈ విషయం వాల్మీకి రామాయణంలో ఇలా చెప్పబడింది అనమాట. అదేంటో చూద్దాం. హరీశ్వర, అప్పుడు ప్రపంచంలో నా కథలు ప్రచారంలో ఉన్నంత వరకు నీవు నా ఆజ్ఞను పాలిస్తూ ఆనందంగా సంచరిస్తూ ఉండు అని చెప్పి తన భక్తుడైన హనుమంతుడితో చెప్పాడు అనమాట. అంటే నా కథలు ప్రచారం ఉన్న నాళ్ళు ఉండు, నా ఆజ్ఞను పాలిస్తూ ఈ లోకంలోనే ఉండు అన్నాడు. ఆ ప్రభువచనాలకు పరమ సంతుష్ట సంతుష్టి చెందాడు హనుమంతుడు. అప్పుడు హనుమంతుడు రాముల వారితో ఎలా అంటున్నాడు, ప్రభు, ప్రపంచంలో మీ పావనగాథ ప్రచారంలో ఉన్నంత వరకు నీ ఆదేశాన్ని పాలిస్తూ నేను ఈ భూతలంపైనే ఉంటాను అని చెప్పాడనమాట. రాముల వారికి మాట ఇచ్చాడు. ఇక ఆ తర్వాత మరి ఇక్కడే ఉంటున్నాడు కదా. ఆ తర్వాత ద్వాపరయుగంలో హనుమంతుడు భీముడికి అర్జునుడికి ఇద్దరికి దర్శనమిచ్చాడు. కలియుగంలో అయితే అతను సాక్షాత్కరించినటువంటి సన్నివేశాలు, కథలు మనకి మరి చాలా లభిస్తూనే ఉన్నాయి. మరి రామచరితమానస్ తులసీదాస్కి ఆయన దర్శనమిచ్చాడు. అలాగే ఇంకా అనేక కథలు మనం వింటూ ఉన్నాం. ఆయన ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం అని, అలాంటి అంటే ఎక్కడ ఎక్కడ రఘునాథుని కీర్తనలు జరుగుతాయో, భజనలు జరుగుతాయో అక్కడ నేను తప్పకుండా వెళ్ళి ఉంటాను అని చెప్పి ఆయన చెప్పాడు. అలాంటి హనుమంతునికి మేము మా కృతజ్ఞ అంజలిని ఘటిస్తున్నామని చెప్పి రామచరిత మానసులో ఆ శ్లో ఆ దోహాన్ని మనం చదువుతాం. అలాగే ఆయన ఎక్కడ జరిగినా సరే ఆయన వస్తూనే ఉంటాడు. ఆయన కాకపోతే మనం తెలుసుకోలేని స్థితిలో మనం ఉంటాం. ఆయన అందుకనే ఒక మహానుభావుడు, ఒక స్వామీజీ గారు ఎక్కడ ఆయన రామభజన చేయించినా పక్కనే ఒక ఆసనం పెట్టి ఆసనం మీద ఒక వస్త్రాన్ని, పట్టు వస్త్రాన్ని పెట్టి ఆ రాముల భక్తుడైనటువంటి హనుమంతుడే వచ్చి అక్కడ కూర్చుంటాడు తప్పకుండా అని అది ఏర్పాటు చేసిన తర్వాతే ఆ రామభజన కార్యక్రమం లేకపోతే రామాయణ పారాయణ కార్యక్రమం ఆ స్వామీజీ మొదలెట్టేవారు. అంత విశ్వాసం ఆ స్వామీజీకి ఆ శ్లోకం పట్ల ఉండి అలా చేసేవారు అనమాట. అయితే అక్కడక్కడ ఆయన ఏ రూపంలో వస్తాడో, ఎలా ఉంటాడో మనకి తెలియదు. అనేక సార్లు అనేక రూపాల్లో ఆయన వచ్చిన అనుభూతి కొంతమంది భక్తులు పొంది ఉన్నారు కూడా. అలా ఆయన్ని ఆదర్శంగా పెట్టుకుని ఆయన లక్షణాలైనటువంటి బ్రహ్మచర్యము, అలాగే అచంచలమైన భగవద్భక్తి, అలాగే వీరత్వము, ధీరత్వము, బలము, బుద్ధి, యశస్సు, పౌరుషము, విద్య, ఇవన్నీ ఆయన నుంచి మనం స్వీకరించి మనం కూడా వాటిని ఉపాసించగల లక్షణాలు. మనం కూడా ఆయన వలె రామభక్తుడిగా పరిపూర్ణంగా అవటానికి ప్రయత్నించాలి అని చివరి సందేశంగా ఇక్కడ హనుమంతుని కథని ముగించారు. స్వస్తి.